శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భూమ్యాది దాన మహత్యం బ్రహ్మస్వహరణ దోషం. గరుడ, ఎలాగైతే తన చుట్టూ 100 గోవులున్నను దూడ తన తల్లి వద్దకే పోతుందో, అలాగే అంతటి సంపూర్ణమైన గురితప్పని వివేకంతోనూ పూర్వజన్మలో చేయబడ్డ కర్మలు వాటి కర్తను అనుసరించి పోతాయి. యథాధేను సహస్రేషు వత్సో విందతి మాతరం తథా పూర్వకృతం కర్మకర్తారమనుగచ్చతి. భూమి దానం చేసిన వాణ్ణి సూర్యచంద్రులు, వరుణుడు, అగ్ని, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అభినందిస్తారు. ఈ లోకంలో భూదానంతో సమానమైన దానమే లేదు. అలాగే సత్యమంత అంతటి గొప్ప ధర్మము, అసత్యమంత మహాపాపము లేవు. నాస్తి భూమి సమందానం నాస్తి భూమి సమోనిధి నాస్తి సత్య సమోధర్మో నానృతాత్ పాతకం పరం. బంగారాన్ని అగ్నిదేవుని పెద్ద కొడుకని, ఆవుని సూర్యుని కూతురని, భూమిని వైష్ణవి అని అంటారు. కాబట్టి ఈ మూడింటిని దానమిచ్చిన వారికి ముల్లోకాలను దానమిచ్చిన ప్రతిష్ట ఏర్పడుతుంది. గోవు, భూమి, విద్య ఈ మూడింటి దానానికి అతిదానమని పేరు. జప, పూజన, హోమ సహితంగా చేసే అతిదానం ఆ దాతను నరకం నుండి కాపాడగలదు. చాలా పాపాల నుంచి శుద్ధి, విముక్తి భూదానం వల్ల లభిస్తాయి. ప్రాణం కంఠం నుండి వెలువడుతున్నప్పుడు కూడా నిషిద్ధ కర్మను చెయ్యరాదు, కర్తవ్య కర్మను మానరాదు. ఎవరి జీవికకు భంగం కలిగించినా వందల గోవులను చంపినంత పాపం చుట్టుకుంటుంది. అదే ఎవరికైనా జీవనోపాధిని ధర్మబద్ధంగా ఏర్పాటు చేస్తే 1,00,000 గోవులను దానమిచ్చిన ఫలం అబ్బుతుంది. గోవును రక్షించడం పరమధర్మం, దాని మించిన పుణ్యకార్యమే లేదు. గావాం శతం సైకవృషం యత్ర తిష్టత్యయంత్రితం తత్క్షేత్రం దశగుణితం గోచర్మ పరికీర్తితం. గోచర్మ భూమిని దానమిచ్చిన వాని పాపాలన్నీ దగ్ధమైపోతాయి. ఇక పాపమన్నదే చేయకుండా ఉంటే ఉత్తమ గతి లభిస్తుంది. ఎక్కడైతే 1000 గోవులు 10 ఎద్దులు స్వేచ్ఛగా తిరగగలుగుతాయో ఆ భూభాగాన్ని గోచర్మం అంటారు. ఇక్కడ గోచర్మం అంటే ఆవుతోలు కాదు. గోహంతక నుండి ఒక్క గోవు రక్షించిన 100 గోవులు దానమిచ్చిన పుణ్యం దక్కుతుంది. వరమేకా వ్యపహృతా నతు దత్తం గవాం శతం ఏకాం హృత్వా శతం దత్వా నతేన సమతా భవేత్. జీవనోపాధి లేని నిర్ధనుడైన బ్రాహ్మణునికి బతుకుతేరుని కల్పిస్తే అశ్వమేధ యాగాన్ని చేసిన దానికన్నా ఎక్కువ పుణ్యం దక్కుతుంది. దుర్బలుడు, ఆపదలో చిక్కుకున్నవాడు ఒక బ్రాహ్మణుని రక్షిస్తే వచ్చే పుణ్యం వేదాధ్యయనం, ప్రచుర దక్షిణతో యుక్తమైన మహాయజ్ఞం వల్ల వచ్చే పుణ్యానికి కొన్ని రెట్లు ఎక్కువ. బ్రాహ్మణుని ధనాన్ని బలవంతంగా లాక్కొని వాని పుణ్యం ఇతరేతర సర్వసంపదలు ఇసుకతో కట్టిన వంతెన వలె కూలిపోతాయి. భూమిని దౌర్జన్యంగా అపహరించిన వాడు 60,000 సంవత్సరాల పాటు పేడపురుగుగా జన్మించి పోయి మరలా పేడపురుగుగానే జన్మించి పోతూ ఉంటాడు. బ్రాహ్మణుని నమ్మించి మోసం చేసి వాని ధనాన్ని అపహరించిన వాడు తనతో పాటు తన 7 తరాల వారి పుణ్యాన్ని భస్మం చేసి పారేస్తాడు.
బ్రాహ్మణ ధనాన్ని దొంగిలించిన వాడు ఆ చంద్ర తారార్కము తన మరియు తన తరాల పుణ్యాలను భస్మం చేసి పారేస్తాడు. ఇనపరజను ఈ రాళ్ళని వండుకొని తిని ఆరగించుకోగలవాడుంటాడేమో కానీ బ్రాహ్మణుని సొమ్ముని తిని ఆరగించుకోగలిగేవాడు ఉండడు. దైవద్రవ్యాన్ని నాశనం చేసినా, బ్రాహ్మణ ధనాన్ని అపహరించినా, బ్రాహ్మణుని అవమానపరిచినా ఆ దుష్కర్త వంశనాశనం తప్పనిసరి. బ్రాహ్మణుడై ఉండి ఏ విద్యను నేర్చుకోకుండానే ఆచార్యత్వాది పదవులను ఆశించే వారిని మాత్రం ఆదరించి పదవిని కట్టబెట్టకూడదు. యజ్ఞాన్ని అగ్నితో చేయగలం కానీ బూడిదతో చెయ్యలేం కదా. సంక్రాంతి కాలంలో దానాలు హవ్యకవ్యాలు చేసిన వానికి సూర్యుని దానమిచ్చిన ఫలం దక్కుతుంది. దానికి 7 కల్పాల దాకా తిరుగుండదు. ప్రతి గ్రహం అధ్యాపనం, యజ్ఞం చేయించుట ఈ 3 పనులకు తగిన వాన్నే చూసుకోవాలి. ఆ పనులు అప్పుడే పవిత్రాలవుతాయి. యజ్ఞం జపతపాలు గలవాని చేతనే పవిత్రమవుతుంది కానీ వేదమాత్రం వల్ల కాదు. గరుడ, కొందరు నీటికో నిప్పుకో మరి దేనికో భయపడి ధర్మ మార్గం వీడిపోతూ ఉంటారు. వారికి ఆ భయాన్ని పోగొట్టి శుద్ధి చేసి మరలా మార్గంలోకి తేవాలి. ఇన్నాళ్ళు ధర్మపథ విచలితులైనందుకు ఆవును ఎద్దును వారి చేత దానం చేయించి చాంద్రాయణ వ్రతాన్ని కూడా చేయించి శుద్ధులుగా చెయ్యాలి. సన్యాసం స్వీకరించి దాని నుండి చ్యుతులైన వారికి కూడా ఇదే శుద్ధి మార్గం. 4 నుండి 12 ఏళ్ల మధ్య వయసులోని బాలకుడు ఏదైనా అపరాధం చేస్తే, పాపం చేస్తే వాని తల్లిదండ్రులే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఆ వయసు వారికి రాజదండన ఉండదు. రజస్వల రోగగ్రస్త అయితే ఆమెను తప్పనిసరి పరిస్థితిలో చూడవలసిన వారు, వైద్యం చేయవలసిన వారు 10 మార్లు స్నాన జపాలు చేస్తే శుద్ధులవుతారు. సర్వదంశ మృతులకు విహిత కర్మ విధానం. ఇతర దుర్మరణాల పాలైన వారికి అపరకర్మ ఎలా చేయాలో ఇదివరకే విన్నావు కదా. పాముకాటుకి గురై మృతి చెందిన వారికి ఉత్తమగతులు కలగాలంటే ప్రతి మాసంలో 2 పంచమి తిథుల్లోనూ నాగదేవతను పూజించాలి. భూమిపై సాలిచూర్ణంతో నాగదేవత ఆకారాన్ని చిత్రించాలి. తెల్ల పూలు, సుగంధ ద్రవ్యాలు, ధూపం, దీపం, తెల్లని అక్షతలతో దాన్ని పూజించి బాగా ముద్దగా వండబడిన అన్నాన్ని పాలతో బాగా ముద్దగా కలిపి నైవేద్యం పెట్టాలి. తర్వాత అక్కడ ద్రవ్యాలను, వస్త్రాలను ఉంచి లేస్తూ నాగరాజు ప్రసన్నుడు కావాలిగాక అని అనాలి. అదే రోజు శ్రాద్ధాన్ని శాస్త్రోక్తంగా పెట్టి మధురమైన భోజనాన్ని చెయ్యాలి. తర్వాత యథాశక్తి బ్రాహ్మణులకు బంగారు నాగప్రతిమను దానం చెయ్యాలి. గురుదేవునికి గోదానం కూడా చేసి నాగరాజ ప్రియతామని చెప్పాలి. అప్పుడు ఇతర శ్రాద్ధ కర్మలు చెయ్యాలి. నిత్య దేవ వృద్ధి శ్రాద్ధాలు. గరుడ, అన్ని రకాల శ్రాద్ధాల గురించి నీకు చెప్పడం జరిగింది. అయితే నిత్య శ్రాద్ధంలో ఆహుతులైన బ్రాహ్మణులకు కూడా పితరులతో పాటు భక్తిపూర్వకంగా అర్ఘ్యపాద్య గంధాదులతో పూజ చెయ్యాలి. తర్వాత పితరులను ఉద్దేశించి వారికి భోజనాలు పెట్టాలి. నిత్యకర్మలో చేయకూడని వేవనగా ఆవాహన, స్వధాకారం, పిండదానం, అగ్నౌకరణం, బ్రహ్మచర్యాది నియమాలు, విశ్వేదేవ కృత్యాలు. నిత్య శ్రాద్ధంలో కూడా బ్రాహ్మణులను భోజనాలు చే తృప్తులను చేసి దక్షిణలు ఇచ్చి సాదరంగా వారిని వేడుకొలపాలి.
విశ్వేదేవులను ఇతర దేవతలను ఉద్దేశించి బ్రాహ్మణులకు నిత్య శ్రాద్ధ పద్ధతిలోనే భోజనాలను పెట్టిస్తే అది దేవశ్రాద్ధం అనబడుతుంది. వృద్ధి శ్రాద్ధం ఇదివరకే వచ్చింది. సత్కర్మ మహిమ, కర్మ విపాక ఫలం. జగజ్జేత, జ్ఞానప్రదాత. మానవులకు స్వర్గం, నానా ప్రకారాల భోగాలు, సుఖం, రూపం, బలం, బుద్ధి, పరాక్రమం వంటివన్నీ పుణ్యప్రభావం వల్లనే సమకూరుతాయని విన్నాను. ఎలాగైతే విష్ణువే విజయుడవుతాడు, అసురులు కారో, అలాగే ధర్మమే గెలుస్తుంది, అధర్మం కాదు. సత్యమే నిలుస్తుంది, అసత్యం కాదు. క్షమయే సుఖాన్నిస్తుంది, దేవునికి దగ్గర చేస్తుంది, క్రోధం కాదు అని కూడా పెద్దల ద్వారా విన్నాను. ధర్మో జయతి నా ధర్మః, సత్యం జయతి నా నృతం, క్షమా జయతి నా క్రోధో, విష్ణుర్జయతి నాసురః. సుకృతం వల్ల శుభం కలుగుతుందంటారు స్వామి. ఈ కర్మఫలాల వల్ల వచ్చే జన్మల గురించి ఇంకా తెలుసుకోవాలని ఉంది అన్నాడు కశ్యపాత్మజుడు. చెప్పసాగాడు మహావిష్ణువు. ఓయి పక్షీంద్ర, ఈ లోకంలో ఆత్మజ్ఞానులకు శాసకుడు గురువు, దురాత్మలకు శాసకుడు రాజు, గుప్త రూపంలో పాపాలు చేసేవారికి శాసకుడు యమధర్మరాజు. గురురాత్మవతాం శాస్త రాజాశాస్త దురాత్మనాం ఇహ ప్రచ్ఛన్న పాపానాం శాస్తా వైవస్వతో యమః. పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోకుండా కానీ, చేసుకుని మరలా పాపాలను చేసి కానీ మరణిస్తే ఆ జీవికి అనేక ప్రకారాల నరకాల్లో పడవలసి ఉంటుంది. అక్కడ యాతనల నుంచి విముక్తి పొందినా మరల పుడమిపై పుట్టవలసి ఉంటుంది. ఏ పాపం చేసిన వాడికి ఎటువంటి జన్మ వస్తుందో ఇదివరకే విన్నావు కదా. తన ధర్మం తాను పాలిస్తూ మంచిగా ఉండేవాడు ఊర్ధ్వలోకాలకు వెళ్తాడు. ధర్మాన్ని పాలించకపోయినా చెడ్డ పనులు చేసినా ఆ జీవి అధోగతి పాలవుతాడు. వైతర్ణి వర్ణన, విష్ణు గంగా బ్రాహ్మణ మహిమ. గరుడ, దాన మహిమను గురించి వైతర్ణి గురించి అడిగావు కదా, విను. యమలోక మార్గంలో వైతర్ణి అను మహానది ఉంది. అది అగాధమై దుస్తరమై పాపులకు మహాభయభీతికరంగా ఉంటుంది. అందులో సామాన్య జలాలకు బదులుగా ఈ పాపులకు చీము నెత్తురు కనిపిస్తాయి. మాంసపు బురద దాని తటానికి వచ్చి నిలిచే పాపులకు కనిపించి మీ మాంసము ఇలాగే బురద కావచ్చు అని హెచ్చరిస్తున్నట్టుంటుంది. అది నిమిషానికి ఒక భయంకర ఆకారాన్ని ధరించి పాపుల గుండెల్లో గుబులు రేపుతుంది. పాత్ర మధ్యలో నెయ్యి మరుగుతున్నట్టు ఈ నది అక్కడక్కడా సలసలా కాగుతున్నట్టు కనిపిస్తుంది. దాన్ని దాటుకుని మనం వెళ్ళాలి అనే విషయం స్ఫురణకు రాగానే పాపుల గుండెలు అవిసిపోతాయి. ఆ నీటిలో విషపు కాటు వేయడానికి సిద్ధంగా ఉన్న కీటకాలు తేలుకోండి వంటి వజ్ర సదృశమైన తొండాలతో రండి మీ పని పడతామన్నట్టు ఈ పాపుల వైపు చూస్తాయి. మొసళ్ల వంటి పరమ హింస్రక జలజంతువుల వైతరణి నిండా ఉంటాయి. ప్రళయంలో 12 సూర్యులు ఒకేమారు నింగి నడినెత్తున చేరి మొత్తం విశ్వాన్ని మండించేస్తారని విన్నావు కదా. ఈ వైతరణిలో కూడా అంతటి వేడి పాపులను వేపుతూ ఉంటుంది. వారి వేడి తట్టుకోలేక వైతరణిలోకి దూకుతారు. గోదానం చేసి ఉన్నవారు సామాన్య జలాల్లో పడ్డట్టే ఉంటారు. వారి కోసం నావ కూడా వస్తుంది. ఇతరులు మాత్రం ఆ చీము నెత్తుటేరులో మునుగుతూ తేలుతూ కర్మఫలం కడముట్టేదాకా అందులోనే ఉంటారు. ఎలాంటి పాపాలు చేసిన వారు వైతరణిలోనే ఉండిపోతారో విను. నన్ను, ఆచార్యుని, మాతాపితరులను, వృద్ధజనులను దూషించి అవమానించిన వారు, తన పతివ్రత సుశీల ధర్మపరాయణైన పత్నిని వదిలేసిన వాడు, తనను నమ్మి నిద్రలోకి జారుకున్న వారిని హత్య చేసిన వాడు, శాంతుడు క్షుధాతురుడు అగు బ్రాహ్మణుని జీవికకు భంగం కలిగించిన వాడు, దానమిస్తానని చెప్పి బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకుని తీరా ఆయన వచ్చాక లేదు పొమ్మని కసిరి కొట్టినవాడు, ఇతరుని పత్నిని ఆకర్షించి లోబరుచుకునేవాడు, పొలాలను పాడు చేయువాడు, వంతెన విరగ్గొట్టువారు, మాంసాన్ని తినే బ్రాహ్మణుడు, గర్భపాతం చేయువాడు, కనీసం ప్రళయం దాకా అయినా వైతరణిలోనే పైన చెప్పిన ప్రాణులన్నింటి చేత హింసించబడుతూ తీవ్ర వేదన అనుభవిస్తూ ఉండిపోతారు. ఈ వైతరణి నివాసాన్ని తప్పించుకోవాలంటే ఒకటే మార్గం. ఎంత మహాపాపి అయినా పశ్చాత్తాపపడి మహాదానం చేసి చెట్టు కింద బతికి శేష జీవితమంతా భగవన్నామ స్మరణం చెయ్యాలి. అప్పుడు వైతరణి కరుణిస్తుంది. కానీ యముడు తన పని తాను చేసుకుపోవచ్చు. మహాదాన ప్రసక్తి వచ్చింది కాబట్టి చెబుతున్నాను. శరీరం అనిత్యం, ధనము అంతే. కాబట్టి ఆ రెంటి మీద మోహం పెంచుకోకుండా నిత్యం సమీపంలోనే ఉండే మృత్యువును నిర్లక్ష్యం చేయకుండా వీలైనంత వేగం ధర్మ సంగ్రహం చేయడం తెలివైన పని. అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వతః నిత్యం సన్నిహితో మృత్యుః కర్తవ్యో ధర్మ సంగ్రహః. నల్లని లేదా ఎర్రని శుభలక్షణాలున్న వైతరణి గోవుని బంగారంతో కొమ్ములను, వెండితో గిట్టలను అలంకరించి రెండు నల్లని వస్త్రాలు కప్పి పాలు పితకడానికి రాగి పాత్రను సప్తధాన్యాలతో నింపి బ్రాహ్మణునికి దానం చెయ్యాలి. పత్తితో చేసిన ద్రోణాచలం శిఖరంపై రాగి పాత్రలో ఇనుపదండాన్ని పట్టుకొని కూర్చున్నట్లున్న యమధర్మరాజు ప్రతిమ స్థాపించాలి. చెరుకు గడలతో గట్టి బంధనాలతో ఒక నౌకను తయారు చేసి గోవును సూర్యపుత్రిగా సంభావించి ఆ నౌకలో నిలబెట్టాలి. తర్వాత గొడుగు, పాదుకలు, ఉంగరం, వస్త్రాదులతో పూజ్య శ్రేష్ఠ బ్రాహ్మణునొకరిని సంతుష్టపరిచి జలాన్ని కుశలను చేత పట్టుకుని ఈ మంత్ర శ్లోకాలు చదువుతూ ఆ వైతరణి గోవును ఆ బ్రాహ్మణోత్తమునికి దానం చెయ్యాలి. యమద్వారే మహాఘోరే శ్రుత్వా వైతరణీ నదీం తర్తుకామో దదామ్యేనాం తుభ్యం వైతరణీం నమః. గావో మే అగ్రతః సంతు గావో మే సంతు పార్శ్వతః గావో మే హృదయే సంతు గవాం మధ్యే వసామ్యహం విష్ణురూప ద్విజశ్రేష్ఠ మాముద్ధర మహీసుర సదక్షిణా మయా దత్తా తుభ్యం వైతరణీ నమః. తర్వాత సర్వలకు స్వామి అయిన యమధర్మరాజు ప్రతిమను ఆ బ్రాహ్మణునికి దానం చేసి గోవుకి ప్రదక్షిణ చేసి దాన్ని ఆయన వెంట పంపిస్తూ దాని తోకను చేతితో పట్టుకుని ఇలా అనాలి.
ధేనుకేత్వం ప్రతీక్షస్వ యమద్వారే మహాభయే ఉత్తరణాయ దేవేశి వైతరణ్యై నమోస్తుతే. తర్వాత ఆ బ్రాహ్మణుని ఈ గోవుని ఆయన ఇంటి దాకా దిగబెట్టాలి. ఇలా చేసిన వాడి దేహాంతంలో వైతరణి సుఖంగా దాటగలడు. ఈ భూమిపై గోదానం చేసిన వాడు సమస్త అభీష్ట సిద్ధి నొందగలడు. సమస్త వేళల్లోనూ మనిషి మంచి పనులే చెయ్యాలి, మంచిగానే ఆలోచించాలి. ఇదే సుకర్మ. ఈ సుకర్మ వల్ల ప్రాణికి ఐహిక అంటే ఇక్కడ, పారలౌకిక అంటే అక్కడ అన్ని సుఖాలు లభిస్తాయి. ఒక మనిషి చేసే దానమే వాని పుణ్యంగా లెక్కించబడుతుంది. పని చేయడం శ్రమదానం. నా పుత్రులు నా పేర ఎలాగూ దానం చేస్తారులే అనుకుని ఉండకూడదు. తన చేతితో తానిచ్చే దానం ఉత్తమం. మనిషి పోయాక ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? అశాశ్వతమైన శరీరంతో శాశ్వతమైన పని చేయించడం తెలివైన పని కాదు కదా. ఈ శరీరంలో ఈ ప్రాణం అతిథిలాగే ఉంటుంది. ఈవేళ ఉన్నది రేపు పోనున్నది ప్రాణం. ఇంతవరకు చెప్పి సూత మహర్షి తనదైన వ్యాఖ్యానాన్ని నైమిశారణ్యంలోనూ ఋషిలోకి ఇలా వినిపించసాగారు. విప్రవరులారా, పరమ తేజస్వైన మహావిష్ణువు ద్వారా ప్రేత చరిత్ర విన్న గరుడు అత్యంత సంతుష్టుడైనాడు. జీవజంతువుల జన్మాదిక విధానాలు ఇంతే. ఇవే జనన మరణ ప్రేతత్వ ఔర్ధ్వ దౌహిక కృత్యాల నియమాలు. మోక్షానికి కారకాలు కారణాలు కూడా ఇవే. ఎవరి హృదయంలో అయితే నీలకమల సమాన శ్యామవర్ణుడైన భగవానుడు జనార్దనుడు తేజపుంజంగా వెలుగుతూ ఉంటాడో వారికే అన్ని లాభాలు విజయాలు సమకూరుతాయి. అట్టి మహాత్ములకి అపజయం ఎక్కడిది? విష్ణువే మాత, విష్ణువే పిత, విష్ణువే స్వజన బాంధవుడు. ఎవని బుద్ధిలో ఈ విషయం స్థిరంగా నిలబడి ఉంటుందో వానికి ఎట్టి దుర్గతి ఉండదు. విష్ణు భగవానుడే సర్వమంగళుడు. ఆయనే గంగా, ఆయనే బ్రాహ్మణ శక్తి, ఆయనే ఈ త్రిలోకసారం. మయా ప్రోక్తం వైతే ముక్తే నిదానం చైవ సర్వశః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాజయః. येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ధర్మో జయతి నాధర్మః సత్యం జయతి నానృతం క్షమా జయతి న క్రోధో విష్ణుర్జయతి నాసురాః. విష్ణురాత్మా పితా విష్ణుః విష్ణుః స్వజన బాంధవాః. ఏషామేవ స్థిరా బుద్ధిః న తేషాం దుర్గతిర్భవేత్. మంగళం భగవాన్ విష్ణుర్మంగళం గరుడధ్వజః మంగళం పుండరీకాక్షో మంగళాయతనం హరిః. హరిర్భాగీరథీ విప్రా విప్రా భాగీరథీ హరిః భాగీరథీ హరిర్విప్రాః సారమేతజ్జగత్రయే. అమృతోపమానములైన హరిప్రవచనాలు సూతమహర్షి నుడులను వింటున్న శౌనకాది మహామునులు అత్యంత ప్రసన్నులైనారు. ప్రాణి పవిత్రుడైనా కాకున్నా, ఏ దశలో ఉన్నా, ఏ దిశలో వెళుతున్నా హరిస్మరణ చేస్తుంటే లోపల బయట కూడా పవిత్రుడవుతాడు. ఓం శాంతి శాంతి శాంతి.